Hi everyone, welcome to Sri Media. I'm Sunitha Polepalli, working as a dietitian and nutritionist in Trainova Nilma Hospital. Today our topic is about magnesium. So మనం జనరలైజ్ ఈ మెగ్నీషియం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని ఫంక్షన్స్ ఏంటి, ఏ ఏ సోర్సెస్ ఎక్కువగా ఉంటుంది అనేసి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. చాలా టైప్స్ ఆఫ్ ఫుడ్లో ఇది మనకి అవైలబిలిటీ అనేది ఉంటుంది. అండ్ కమింగ్ టు మెగ్నీషియం, ఈ మెగ్నీషియం ఏంటంటే there are so many function. ఆ మెగ్నీషియం అనే ఒక న్యూట్రియంట్కి బాడీలో నియర్లీ 300 ఎంజైమ్స్, లైక్ 300 ఫంక్షన్స్ అనేవి డిఫరెంట్ ఫంక్షన్స్ అనేది ఉంటుంది. అందులో పర్టికులర్గా మెయిన్గా తీసుకున్నామంటే అది బ్లడ్ షుగర్స్ని, I mean blood glucose లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది, నర్వ్ ఫంక్షన్స్ని మెయింటైన్ చేస్తుంది, అండ్ ఏంటంటే హార్ట్ రిథమ్ని కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. ఇంకా న్యూరో డిస్ఫంక్షన్ అనేసి ఇలా ఏంటంటే ఇమ్యూనిటీ రిలేటెడ్, ఇలా there are so many functions ఉంటుంది మెగ్నీషియం రిలేటెడ్. సో ఇది ఏంటంటే జనరలైజ్ ఒక నార్మల్ కామన్ న్యూట్రియంట్ అని కాదు, there are so many function అని, I mean చాలా రోల్స్ ఉంటుంది ఈ మెగ్నీషియం అనేది. And coming to magnesium deficiency, అంటే బాడీలో మెగ్నీషియం తక్కువగా ఉంటే మనకు ఏమేమి సిమ్టమ్స్ వస్తుంది అంటే జనరలైజ్ సమ్ మజిల్ వీక్నెస్ వచ్చేస్తుంది, లైక్ మజిల్ క్రాంప్స్ రావడము, ఆకలి కొంచెం తక్కువగా అవ్వడము, వీక్నెస్ రావడము, హార్ట్ బీట్ కొంచెం ఇర్రెగ్యులర్ అవ్వడము, షుగర్స్ కొంచెం లైక్ ఫ్లక్చుయేషన్ అవ్వడము, లైక్ కంటిన్యూస్ వీక్నెస్ అనమాట. These are some symptoms of magnesium deficiency. అంటే బాడీలో ఎప్పుడైతే కొంచెం మెగ్నీషియం తక్కువగా ఉంటుందో అప్పుడు మనకు ఇలాంటి కొంచెం చిన్న చిన్న మార్పులు అనేది మన బాడీలో గమనిస్తూ ఉంటాం. ఇందులో కమింగ్ టు అంటే ఎవరు ఎక్కువగా ఈ డెఫిషియన్సీకి గురి అవుతారు అంటే coming to pregnant women. Pregnant women వాళ్ళకి ఏంటంటే చాలా వరకు మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే మెగ్నీషియం డెఫిషియన్సీ చాలా ఉంటుంది. ఇంకోటి చిన్న పిల్లల్లో, ఇంకా నార్మల్ సమ్ న్యూరో డిస్ఫంక్షన్ వాళ్ళల్లో. సో ఇలా ఏంటంటే కొన్ని డిసీజెస్ ఇలా తీసుకున్నామంటే మెగ్నీషియం డెఫిషియన్సీ వీళ్ళల్లో మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. అండ్ కమింగ్ టు సోర్సెస్, అంటే ఏ ఫుడ్ తీసుకుంటే ఈ మెగ్నీషియం డెఫిషియన్సీని మనం కొంచెం ఓవర్కమ్ చేయగలుగుతాం అంటే coming to green leafy vegetables, అంటే ఆకుకూరలు తీసుకున్నామంటే పర్టికులర్గా ఈ పాలక్ కానీ ఇవన్నీ ఏంటంటే సమ్ సోర్సెస్ అనమాట, ఇందులో కొంచెం మెగ్నీషియం ఉంటుంది. అండ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకున్నా సరే కొంచెం లైక్ బనానా కానీ, ఆల్మండ్స్, వాల్నట్స్, సమ్ నార్మల్ ఏంటంటే పంప్కిన్, వీటిలో కొంచెం మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. And fat free foods like some yogurt కానీ, lean protein like some fish, egg whites, milk ప్రోడక్ట్స్లో కూడా ఏంటంటే లో ఫ్యాట్ మిల్క్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉంటుందో ఇందులో కూడా ఏంటంటే మెగ్నీషియం కొంచెం ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. And coming to some pulses అనుకున్నా సరే హోల్ గ్రెయిన్స్లో కొంచెం ఎక్కువగా, అండ్ ఏంటంటే కొంచెం ఈ బ్లాక్ బీన్, బ్రాడ్ బీన్స్ ఉంటాయి కదా, బ్లాక్ బీన్స్లలో వీటిలో కొంచెం మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే సమ్ మెగ్నీషియం డెఫిషియన్సీతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళు సమ్ బనానాస్ ఎక్కువగా తీసుకోవచ్చు, ఆకుకూరలు, dry fruits and whole grains ఇవి ఎక్కువగా తీసుకోవాలి. సో that ఏంటంటే ఎవరైతే లైక్ సమ్ ఈ ఆకలి తక్కువగా వేయడము, హెయిర్ ఫాల్ అయ్యి ఉండొచ్చు, కొంచెం depression, nerve dysfunction, muscle cramps ఇవన్నీ కూడా ఏంటంటే ఓవర్కమ్ చేయగలుగుతాము.